ఇంకో మంత్రి కొడుకు, వీళ్ళందరూ మాతో జాయిన్ కాబోయేటోళ్ళు అది కూడా తెలిసింది. ఫోన్ ట్యాప్లు ఉన్నాయి కదా ఇప్పుడు వాళ్ళ నిర్ణయం. కానీ కొంతమంది ఏమో ఎలక్షన్ రిజల్ట్ వరకు ఆగుతుండ్రు. ఇవన్నీ కొంతమంది మేము అంటున్నాము జాయిన్ అయ్యేది ఉంటే మేము కూడా ఒత్తిడి పెడుతున్నాము. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత అయితే పెద్ద లైన్ ఉంటుంది, మీకు అంత విలువ ఉండదు. మీ ఎలక్షన్ రిజల్ట్ కంటే ముందు వస్తే మీకు విలువ ఉంటుంది మేము కూడా చెప్తున్నాం. ఇవన్నీ తెలిసి దీనికి కౌంటర్గా ఏం చేయాలనో తెలియక నిన్న మొన్నటి వరకు కొడుకు ఫోన్ చేసిండు, ఇప్పుడు తండ్రే ఫోన్ చేసుడు మొదలుపెట్టిండు. అంటే అంత దిగసారిపోయింది. ఇప్పుడు మీరు తుమ్మా ఉమా గారు ఇక్కడనే ఉన్నది, అయితే వారిని అడగవచ్చు ఫోన్లు వచ్చినాయా లేదా అని చెప్పండి.
సరే, ఎంతమంది అంటే నలుగురు మంత్రులు అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత మంత్రులా అంటే మాజీ మంత్రులు?
ఇద్దరు ప్రస్తుత మంత్రులు, ఇద్దరు మాజీ మంత్రులు,
ఇద్దరు ప్రస్తుత మంత్రులు, నలుగురు, ఇద్దరు మాజీ మంత్రులు, తర్వాత ఎంపీలు అన్నారు కదా.
ఎంపీలు. నేను పేర్లు తీయదలుచుకోలేదు, మీ అందరికీ తెలుసు.
ప్రస్తుత ఎంపీలేనా లేకపోతే మాజీ ఎంపీలా?
ఏంది,
ప్రస్తుత ఎంపీలా మాజీ ఎంపీలా? లైన్లో
అందరూ మాజీ ఎంపీలే, అందరు మాజీ ఎంపీలే. ప్రస్తుత ఎంపీలు మాకు అవసరం లేదు. ఆ టీం మా టీం మంచిగా ఉండేప్పుడు ప్రస్తుత ఎంపీలు మాకు అవసరం లేరు. ఇంకోటి ఏంటంటే ఎంతోమంది ఉన్నారు ఎమ్మెల్యేలు, మా ప్రాంతం ఎమ్మెల్యేలు అంటే మా చేవెళ్ళ పార్లమెంట్ ప్రాంతం ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. క్లియర్గా కొంత ఓ లిస్ట్ ఉన్నది మా దగ్గర, ఫలానా ఫలానా 5 లిస్ట్. నిన్ననే బండి సంజయ్ గారితో చర్చ అయినాయి. ఈ 5గురు అయితే వాళ్ళు వచ్చి మన కాళ్ళ మీద పడ్డా వాళ్ళు తీసుకో, ఎందుకంటే వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఇది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మంచిది కాదు. సో అందులో కొంతమంది ఉన్నారు, ప్రస్తుతం ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. వాళ్ళు వచ్చి మా కాళ్ళ మీద పడ్డా కూడా మేము తీసుకోము, తీసుకోవద్దు అని బండి సంజయ్ గారు స్పష్టంగా చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.